వారిలో ఒకడు ప్రధాన యాజకుని దాసును కొట్టి వాని కుడి చెవి తెగ నరికెను. అయితే యేసు ఈ మట్టుకు తాలుడని చెప్పి వాని చెవి ముట్టి బాగు చేసెను. యేసు తన్ను పట్టుకొని వచ్చిన గమనించండి, ప్రధాన యాజకులతోనూ దేవాలయపు అధికారులతోనూ అధిపతులతోనూ పెద్దలతోనూ మీరు బందిపోటు దొంగ మీదకి వచ్చినట్టు కత్తులతోనూ గుదిలతోనూ బయలుదేరి వచ్చిదిరా. ఇవన్నీ మాట్లాడు. మీరు సువార్తలు అన్నింటిలో చదవండి, లూకా సువార్తలో తప్ప ఇంకెక్కడ కూడా ప్రధాన యాజకులు గెత్సెమనే తోటలోకి వచ్చినట్టు ఎక్కడ ఉండదు. పోలీసు వారు వచ్చారు, ప్రధాన యాజకులు పంపించిన మిగిలిన అధికారులు వచ్చారు అరెస్ట్ చేయడానికి. ప్రధాన యాజకుడు వచ్చినట్టు ఉండదు ఎక్కడ. లూకా సువార్తలో మాత్రమే ప్రధాన యాజకులు కూడా వచ్చారు అనే విషయాన్ని జ్ఞాపకం చేశారు. వచ్చి వాళ్ళు ఏం చేశారు అక్కడ అక్కడ మాట్లాడేటంటే వారు they laid their hands అన్నది చూడండి. అక్కడ మనం చూస్తే యాభై రెండో వచనం, యేసు తన్ను పట్టుకొన వచ్చిన ప్రధాన యాజకులతోను. యాక్చువల్గా అక్కడ ట్రాన్స్లేట్ చేయాల్సిందే తన మీద చేతులు వేయడానికి వచ్చినటువంటి ప్రధాన యాజకులు. ప్రధాన యాజకుడు ప్రతిష్ఠించబడినప్పుడు దేని మీద చేయేస్తాడు? పొట్టేలు మీద చేయేస్తాడు. అది కుడి చెవి మీద ప్రోక్షించబడుతుంది ఆ రొట్టె, ఆ యొక్క రక్తం. ఇప్పుడు మొత్తం రివర్స్ అయిపోయింది. ప్రధాన యాజకుడు ఎవరి మీద చేయేస్తున్నాడు? లోకపాపములు మోయు గొర్రె పిల్ల మీద వేస్తున్నాడు. ఈ బ్లడీ ఇయర్స్ ఏదండి, రక్తంతో నిండిన చెవి ఎవరిదైంది? మల్కు చెవి, దాసుని యొక్క చెవి అయింది, ఈయన చెవి కాదు. సో చాలా సింబాలిక్గా దీన్ని రాస్తున్నాడు. ప్రధా అప్పటి వరకు ఉన్న ప్రధాన యాజకుడు వీళ్ళు ఇక అయిపోయింది, వాళ్ళ యొక్క సర్వీస్ అయిపోయింది, ఇక యాజకత్వం అనేది లేదు. ఇప్పుడు ఏంటంటే దేవుని యందు విశ్వాసం ఉంచినటువంటి ఆయన యొక్క కుమార్తెలు కుమారులు వీళ్ళందరూ కూడా మనము యాజకులం, యాజక సమూహముగా, రాజులైన యాజక సమూహంగా దేవుడు మనలను పిలుస్తూ ఉన్నాడు. ప్రధాన యాజకుడు ప్రక్కకు పోయి ప్రధాన యాజకుని దాసులు లాంటి వాళ్ళ మనం, మనలను ఆయన ప్రతిష్ఠిస్తున్నాడు.